మెదక్ జిల్లా కేంద్రంలో రవాణా శాఖ కార్యాలయంలో ఏజెంట్లు, అధికారుల మధ్య మధ్యవర్తిత్వం ద్వారా డబ్బు వసూలు. తెలిసినా పట్టించుకోని జిల్లా ఆర్టీఏ ఉన్నతాధికారులు. లైసెన్స్ల జారీలో ఏజెంట్ల వ్యవస్థ తక్షణమే రద్దు చేయాలని ఎమ్మార్పీఎస్ కార్యనిర్వాహక మెదక్ జిల్లా అధ్యక్షులు అస్త్రాల బాలరాజ్ డిమాండ్ చేశారు. సోమవారం నాడు మెదక్ జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్కు వినతి పత్రం సమర్పించారు. ఎమ్మార్పీఎస్ నాయకులు సంజీవులు, లక్ష్మణ్, రాములు, వెంకటేశం డిమాండ్ చేస్తూ గత 15 సంవత్సరాల నుండి రవాణా శాఖలో అంతులేని అవినీతి రాజ్యం ఏలుతుందన్నారు. పట్టించుకునే నాథుడే కరువయ్యారు. ప్రైవేట్ వ్యక్తులే అధికారులుగా చలామణి అవుతూ విధులు నిర్వహిస్తున్న తీరు విస్తుగొలుపుతుంది. వారి చేతుల్లోని కీలక ఫైళ్లు, వాటిపై నెంబర్, కార్బోర్డ్ ద్వారా అక్రమ వసూళ్లు పాల్పడుతున్నారు. లాగిన్ ఐడి, పాస్వర్డ్ కూడా ఉండటం ఇందుకు నిదర్శనం. రవాణా శాఖలో కొందరు అధికారులు బినామీ వ్యక్తులకు నియమించుకొని వారి ద్వారానే వసూళ్లకు పాల్పడుతున్నట్లు ప్రత్యక్ష సాక్షులు జిల్లా అధికారులకు తీసుకెళ్లినా ఫలితం లేదన్నారు. ఏళ్ల తరబడి ఈ అక్రమ లైసెన్స్ జారీ కొనసాగుతున్నప్పటికీ ఉన్నతాధికారులు దృష్టి సారించకపోవడం వల్ల వారు ఆడింది ఆట కొనసాగుతుందన్నారు. ఆర్టీఏ బినామీ వారి కనుసన్నల్లో కాకుండా ఇదంతా జరుగుతుంది. ఇంత అవినీతి జరుగుతున్నా గత ఫిర్యాదుపై నియంత్రించకపోవడం జిల్లా కలెక్టర్ ప్రజావాణిలో మరోసారి ఫిర్యాదు చేసినట్లు బాలాజీ తెలిపారు. అధికారికంగా బినామీ ఏజెంట్లు ఇచ్చే లైసెన్సులు, నకిలీ బోనాఫైడ్లు సర్టిఫికెట్లు సృష్టించి జతపరుస్తున్నారు. ఆధారాలతో కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. తద్వారా నిరుద్యోగ జీవితాలు, రోడ్డు ప్రమాదాల ప్రాణాలు పోతున్న జిల్లా యంత్రాంగం పట్టింపు లేదు. పూర్తిగా లైసెన్స్ ఏజెంట్ల వ్యవస్థను రద్దు చేయాలని, ఇప్పటికైనా గుర్తెలియని వారు లైసెన్స్ కార్యకలాపాలు నిర్వహిస్తున్న ప్రైవేట్ వ్యక్తులతో నిధులు నిర్వహిస్తున్న కారణమైన కారకులైనపై జిల్లా రవాణాధికారులపై అండగా నిలిచిన నకిలీ స్టడీ సర్టిఫికెట్లు సృష్టించే వ్యక్తులపై కేసులు నమోదు చేయాలని ఎమ్మార్పీఎస్ నాయకులు ప్రజావాణి కార్యంలో ఫిర్యాదు చేశారు. అనంతరం విలేకరులతో మాట్లాడారు. ఇకనైనా యువత డ్రైవింగ్ లైసెన్స్ విధానాల పట్ల పూర్తిగా అవగాహన ద్వారా వెళ్లాలన్నారు. ఎవరికి అవగాహన లేని కారణంగానే మెదక్ రవాణా శాఖ కార్యాలయంలో అవినీతి నిలయంగా మారింది. ఇకనైనా అరికట్టే ప్రభుత్వ నిఘా ద్వారా ఎన్ని సంస్కరణలు తీసుకొచ్చినా అధికారుల లంచాల.